Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జయ శ్రీరామకృష్ణ. శ్రీరామకృష్ణ కర్ణామృతం అనే ఈ భక్తి గ్రంథంలో కవి అయిన బాలభట్టి యొక్క భక్తి రకరకాల పోకడలు పోయింది. ఒకచోట ఆయన శ్రీరామకృష్ణులు అఖండ సచ్చిదానంద పరబ్రహ్మమే అనే విషయాన్ని చాలా అందంగా ఒక శ్లోకంలో చెప్తారు. ఇది ఎంత అద్భుతమైన విషయం అంటే, అఖండ సచ్చిదానంద పరబ్రహ్మానికి ఆకారం లేదు, అది నిర్గుణము, అది నోటితో వర్ణించలేనిది. అయినా భక్తుల యొక్క ప్రేమ చేత అది ఘనీభవించి ఒక రూపాన్ని దాల్చి భక్తులకు అందుబాటులోకి వస్తుంది, ఇంద్రియ గోచరం అవుతుంది. అలాగే అవ్యయము అనిర్వచనీయము అయిన ఆనందమే శ్రీరామకృష్ణుడై రూపుదాల్చి ఈ భూమి మీద నడయాడింది అంటారు ఆయన. ఎవరు ఈ శ్రీరామకృష్ణులు అంటే, లోకంలో కొన్ని రూపం లేని విషయాలున్నాయి, అవన్నీ రూపుదాల్చితే శ్రీరామకృష్ణుడు. ఏమిటవి? మూర్త సమాధిరివ, సమాధి అనుభవం. ఇది ఎలా ఉంటుంది అంటే అనుభవిస్తే కానీ తెలియదు. సమాధిలో ఇలా ఉంటుందని ఎవరూ చెప్పలేరు. అది ఒక అద్వితీయమైన అనుభవానికి మాత్రమే అందే ఒక అనుభవము. అలాంటి సమాధి ఒక రూపాన్ని పొందితే అది శ్రీరామకృష్ణుడు. దయ అనే గుణం ఉందే, దానికి ఒక రూపం ఏర్పడితే అది శ్రీరామకృష్ణుడు అవుతుంది. అలాగే ఆనందం. ఆనందం అంటే ఏమిటి అంటే, ఆనందం అనుభవించిన వాడికి అది తెలుస్తుంది, కానీ ఆనందం ఇలా ఉంటుంది అని మనం చెప్పలేం. చక్కెర ఎలా ఉంటుంది అని అడిగితే చక్కెర చక్కెరలానే ఉంటుంది. చక్కెర తింటేనే ఆ చక్కెర ఎలా ఉంటుందో తెలుస్తుంది, చెబితే తెలియదు. అలాగే ఆనందం కూడా మాటలకు అందనిది. ఈ ఆనందం కూడా రూపుదాలిస్తే శ్రీరామకృష్ణులు అవుతుంది. శారదామాత చెప్పేవారు, శ్రీ గురుదేవులు ఎప్పుడూ విచారంగా విషణ్ణవదనంతో ఉండటం నేను ఏనాడూ చూడలేదు. దుర్భరమైన దేహబాధతో రోగంతో బాధపడుతూ ఉన్న రోజుల్లో కూడా ఆయన అతిలోకమైన ఒక ఆనందాన్ని అనుభవిస్తూ ఉండేవారు. ఆనందం రూపం పొందితే అది శ్రీరామకృష్ణులు అవుతుంది. అలాగే ధర్మం రూపుదాల్చితే శ్రీరామకృష్ణులు అవుతుంది. శ్రీరామకృష్ణులు మనసా వాచ కర్మణ ఎక్కడా ఏనాడు అధర్మాన్ని ఆచరించలేదు. రామాయణంలో రామో విగ్రహవాన్ ధర్మ, రాముడు మూర్తీభవించిన ధర్మ విగ్రహము అని అంటారు. అలాగే ధర్మం రూపుదాలిస్తే కలియుగంలో అది శ్రీరామకృష్ణులైంది. శృతిరంసినీవ, వేదమాత ఒక మనిషి ఆకారాన్ని ధరిస్తే అది శ్రీరామకృష్ణుడయింది. మోక్షోఘనాయిత, మోక్షము అనేటువంటి ఒక అనుభవ స్థితి, అంటే పరమాత్మ యందు లీనమైనటువంటి ఒక సమైక్య స్థితి భావన ఏదైతే ఉందో దాని రూపం ఎలా భావన చేస్తాం మనం? చేద్దాం. మోక్షానికి కూడా ఒక రూపం ఏర్పడితే అది శ్రీరామకృష్ణులు అవుతుంది. ఆహా, ఎంత అద్భుతంగా నీ రూపవైభవం విలసిల్లుతోందయ్యా శ్రీరామకృష్ణ. ఇవన్నీ మా హృదయాన్ని అత్యంత ఆనందంగా రంజింపజేసేటువంటి భావనలయ్యా శ్రీరామకృష్ణ. కనుక నిన్ను భావన చేసేటువంటి బుద్ధిని మాకు ప్రసాదించు. అనంతమైన నీ భావ సంపదను భావన చేసేటువంటి శక్తిని మాకు ప్రసాదించు అని ప్రార్థించడం ద్వారా శ్రీరామకృష్ణుల్ని మనం ప్రేమించగలుగుతాం. జయ శ్రీరామకృష్ణ.